ఏలేశ్వరంలోని జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో దివంగత వరపుల రాజా స్మారకంగా మెగా క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా నిర్వహించబడింది. గ్రౌండ్ టీం మరియు బొదిరెడ్డి గోపి యువసేన ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ఇరవై రెండు రోజుల పాటు ఈ పోటీలు సాగాయి. ఈ టోర్నమెంట్లో మొత్తం నలభై టీములు పాల్గొనడం విశేషం. ఫైనల్ పోటీలో ఏలేశ్వరం బ్యాడ్ బాయ్స్ టీం ప్రథమ స్థానంలో నిలవగా జగ్గంపేటకు చెందిన వారియర్స్ టీం రన్నర్గా నిలిచింది. గెలుపొందిన బ్యాడ్ బాయ్స్ టీంకు ప్రథమ బహుమతి యాభై వేల రూపాయల నగదు మరియు ట్రోఫీని యువనేత బొదిరెడ్డి గోపి సమకూర్చగా స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ చేతుల మీదుగా విజేతలకు అందజేశారు. రన్నర్ టీంకు ముప్పై వేల రూపాయల నగదు బహుమతి మరియు షీల్డ్ను ముద్రగడ శ్రీనివాస్ అందజేయగా ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి చేతుల మీదుగా అందజేయబడింది. ఈ సందర్భంగా సిడగం బాలు, కిలారి రాంబాబు, గొంతిరెడ్డి రవిలకు మ్యాన్ ఆఫ్ the match మరియు మ్యాన్ ఆఫ్ the series అవార్డులు అందజేయడం జరిగింది. అవార్డులను ఎస్ఐ రామలింగేశ్వరరావు మరియు ఇతర స్థానిక నేతలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ విజేత మరియు రన్నర్ టీంలను అభినందిస్తూ యువత క్రీడల పట్ల ఆసక్తి పెంపొందించుకోవాలని సూచించారు. టోర్నమెంటును విజయవంతంగా నిర్వహించిన గ్రౌండ్ టీం సభ్యులు, కమిటీ సభ్యులను ఆమె ప్రత్యేకంగా అభినందించారు.
టీం మూడా శ్రీనివాస్ గారు ఈ ప్రైజ్ ని షీల్డ్ ప్లస్ ప్రైజ్ మనీ మూడా శ్రీనివాస్ గారు స్పాన్సర్ చేశారు. త్వరగా టీం అంతా గ్యాదర్ అవ్వాలి. భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
అన్నయ్య ఫోటో కొట్టండి.
మన గ్రౌండ్ లో ఏర్పాటు చేశాం అందరికీ కూడా.
మొత్తం వదిలేసి వీడియో ఆపి జనరల్ ఫోటో జనరల్ ఓకే వీడియోది ఓకే.
అండి. మరి మాజీ ఎమ్మెల్యే గారు వరుపుల రాజా గారి యొక్క స్మారక క్రికెట్ టోర్నమెంట్ ఏలేశ్వరంలో మరి ఎంతో జయకరంగా జరిగింది. మరి ఈ టోర్నమెంట్లో మరి నలభై టీములు వచ్చి వారి యొక్క ప్రతిభను కనపరిచి ఎంతో మరి చక్కని ఆటను మరి ఇక్కడ ఆడి చూపించారు. మరి ఈరోజు ఫైనల్లో జగ్గంపేట టీం ఫైనల్కి రావడం మేము ఎంతో సంతోషకరంగా మేము భావిస్తున్నాం. మరి ఫైనల్లో ఆటలో గెలుపోవటములు సహజం కాబట్టి జగ్గంపేట టీం రన్నర్స్గా గెలవడం జరిగింది. అయినప్పటికీ మరి ఏలేశ్వరం టోర్నమెంట్లో ఎవరైతే ఆటగాళ్ళు ఉన్నారో వారిని గుర్తించి ఎంతో గొప్ప ఆటను ఇక్కడ ప్రతిభను ఇక్కడ చూపించడం జరిగింది. ఇదే విధంగా ఏలేశ్వరంలో టోర్నమెంట్లు జరిగి మరియు మన భారతదేశానికి, మన యొక్క రాష్ట్రానికి, మన జిల్లా తరపున ఈ యొక్క టోర్నమెంట్లో ఆడిన ప్రతి ఒక్కరూ కూడా ఎంపిక అవ్వాలని, వారి యొక్క ప్రతిభను దేశ దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో చూపించాలని మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా టోర్నమెంట్ జరిగించాలని మా పూర్తి సహాయక సహకారాలు మేము ఇస్తామని తెలియజేస్తున్నాం. మరి టోర్నమెంట్లో మా తరపున మా టీం నుండి best batsman, best bowler, man of the series కూడా మరి మా యొక్క టీంకి రావడం జరిగింది. రన్నర్స్గా కూడా మా యొక్క టీం ఉండడం జరిగింది. మేము ఎంతో కష్టపడి మరి ఇలాగే ఆ టోర్నమెంట్లు ఆడుతున్నాం. ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా మేము ఆడి మరి ఫస్ట్ ప్రైజ్ మేము కొట్టడానికి, విన్నర్స్గా మేము రావడానికి ఎంతో మేము సహకరిస్తామని, ఆడతామని, మా యొక్క ప్రోత్సాహం చూపిస్తామని, మా యొక్క ఆటని ప్రతిభను చూపిస్తామని మేము తెలియజేస్తూ, మరియు మరి ఈ యొక్క ఏలేశ్వరం టోర్నమెంట్ని మరి జయకరంగా జరిగించిన మేనేజ్మెంట్కి, ఎమ్మెల్యే గారికి మరి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల ముద్దుబిడ్డ దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా గారి జ్ఞాపకార్థం వరుపుల రాజా మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ అని చెప్పి రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ఏలేశ్వరం గ్రౌండ్ బ్యాచ్కి మరియు మా గోపి యువసేన సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఇరవై ఐదు రోజులుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ని ఇక్కడ కంటిన్యూ చేస్తా జరుగుతూ ఉంది. దాదాపుగా నలభై బ్యాచ్లు సుమారుగా ఈ మ్యాచ్లో పాల్గొనడం జరిగింది. దీనిలో విన్నర్స్గా ఏలేశ్వరం గ్రౌండ్ బ్యాచ్, రన్నర్స్గా జగ్గంపేట విన్ విన్ అవడం జరిగింది. ఈరోజు ఫైనల్ సందర్భంగా మండలంలో ఉన్నటువంటి telugudesham పార్టీ నాయకులు పెద్దలు గొల్లపల్లి బుజ్జి గారు, మన స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజు గారు మరియు పట్టణం నుంచి telugudesham పార్టీ, janasena, బీజేపీకి సంబంధించిన నాయకులు మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఇంత ఎండ ఉన్నా కానీ దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి యువత అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం, మా ఏలేశ్వరం నగర పంచాయతీ మా నియోజకవర్గంలోనే అతిపెద్ద గ్రౌండ్ ఈ కాలేజీకి సంబంధించినటువంటి ప్లే గ్రౌండ్ ఇది. ఈ గ్రౌండ్ మీద శాసనసభ్యురాలు ప్రత్యేక దృష్టి పెట్టి వచ్చే సంవత్సరానికల్లా ఈ గ్రౌండ్ని ఒక అద్భుతంగా ఒక స్టేడియం లాగా ఒక అందంగా తీర్చిదిద్దాలి. వాకింగ్ ట్రాక్ కానీ, ఇక్కడ ఆడుకునే క్రికెట్ ఆడుకునే వాళ్ళు కానీ, వాలీబాల్ కానీ, ఈ ప్లేయర్స్ అందరూ కూడా అనుకూలంగా ఉండే విధంగా ఈ గ్రౌండ్ తీర్చిదిద్దాలని చెప్పి కృత నిశ్చయంతో ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉన్నాము. ఈ ఈ గ్రౌండ్ ఏలేశ్వరం పట్టణానికి ఒక తలమానికంగా ఒక యూనిక్గా తయారు చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి యువత యొక్క వాళ్ళ యొక్క సహకారంతో మేము, నేను, సోదరులు నారాయణ స్వామి గారు, పట్టణానికి చెందినటువంటి telugudesham పార్టీ నాయకులు, janasena, బీజేపీ కూటమి నాయకులు అందరూ కూడా కలిసి దీన్ని అభివృద్ధి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి, ఇంత ఘనంగా నిర్వహించినటువంటి ఈ గ్రౌండ్ టీం సభ్యులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జై హింద్.
జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న.